అందరికీ నా ఛానల్కు స్వాగతం. రేపు మహాలయ అమావాస్య. అలా గుర్తుకు రాగానే అందరికీ గుర్తొచ్చేది బతుకమ్మ పండుగ. అందుకే మనం బతుకమ్మ పండుగ విశిష్టత గురించి ఈరోజు తెలుసుకుందాం. ప్రపంచమంతా పూలతో పూజిస్తే పూలనే పూజించే గొప్ప సంస్కృతి మనది. ప్రకృతిని ఆరాధించే మహోన్నత వారసత్వానికి ప్రతీక మన బతుకమ్మ పండుగ. తెలంగాణ వైభవానికి ప్రతీక ఈ ఉత్సవం. భాద్రపద అమావాస్య అంటే మహాలయ అమావాస్య మొదలు ఆశ్వయుజ శుక్ల అష్టమి అంటే దుర్గాష్టమి వరకు బతుకమ్మ వేడుకలు నిర్వహిస్తారు. శరన్నవరాత్రుల సందర్భంగా ఆలయాల్లో అమ్మవారికి వేదోక్తంగా పూజలు చేస్తారు. అదే సమయంలో శ్రీచక్ర ఆకృతిలో పూలను పేర్చి అమ్మవారిని జీవంతికాదేవిగా పల్లె పల్లెలలో కొలుస్తారు. తీరొక్క పూలతో రోజుకొక్క రీతిలో అమ్మవారిని ఆరాధిస్తారు. ఆట పాటలతో ఆధ్యాత్మిక ఆనందాన్ని పంచుకుంటారు. ఎంగిలిపూల బతుకమ్మ నుంచి సద్దుల బతుకమ్మ వరకు పేరు పేరున అమ్మవారికి పుష్పార్చన చేస్తారు. అందుకే అందరికీ కూడా బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను.